హాయ్ అండి, ఈరోజు నేను చిక్కుడుకాయ వెల్లుల్లి కారంతో మీ ముందుకు వచ్చాను. ఈ వీడియో చివరిదాకా చూడండి. చిక్కుడుకాయ వెల్లుల్లి కారం ఎలా తయారు చేసే విధానం నేను చెప్తాను. ఈ చిక్కుడుకాయ వేడివేడి అన్నంలో కానీ పప్పుచారు చేసుకున్నప్పుడు కానీ బాగుంటుందండి. ఇప్పుడు ఈ చిక్కుడుకాయలను తీసుకొని లోపల పురుగులు లేకుండా చూసుకొని క్లీన్ చేసుకోవాలి. ఈ చిక్కుడుకాయ వెల్లుల్లికి కొద్దిగా గింజ కట్టిన కాయలు తీసుకుంటే ఇంకా మంచిది. అప్పుడే ఈ కారానికి టేస్ట్ వస్తుంది. ఇప్పుడు ఒక కళాయి తీసుకొని అందులో నూనె పోసి బాగా హీట్ చేసుకోవాలండి. ఇప్పుడు మంట మీడియంలో పెట్టి చిక్కుడుకాయలు వేసి మంచిగా ఫ్రై చేసుకోవాలి. చక్కగా నిదానంగా ఓపికగా తిప్పుకోవాలండి. అప్పుడే లోపల గింజ చక్కగా ఉడుకుతుంది. మనం తినేటప్పుడు పంటి కింద చాలా బాగుంటుంది. ఈ వెల్లుల్లి కారానికి వేపుకునే విధానం బట్టే ఉంటుందండి టేస్ట్. ఇలా గోల్డెన్ కలర్లో వచ్చే వరకు తిప్పుకొని ఒక స్ట్రైనర్లోకి తీసుకోవాలండి. ఇలా తీసుకోవడం వల్ల ఎక్సెస్ ఆయిల్ అంతా కిందకు వస్తుంది. ఇప్పుడు కూరలోకి వెల్లుల్లి కారం రెడీ చేసుకుందామండి. రెండు స్పూన్ల కారము, ఒక స్పూను ఉప్పు, హాఫ్ స్పూన్ జీలకర్ర, పది వెల్లుల్లి రెబ్బలు వేసి కచ్చా పచ్చాగా దంచుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ప్యాన్ తీసుకొని రెండు స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. కొద్దిగా శనగపప్పు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి ఒకటి వేసి వేయించుకోవాలండి. ఇలా ఒక అర నిమిషం పాటు వేయించుకొని స్ప్రింగ్ ఆనియన్స్, పచ్చిమిర్చి వేసి వేయించుకోవాలి. ఇలా అర నిమిషం పాటు వేయించుకొని కరివేపాకు వేసుకొని ఒక నిమిషం పాటు వేయించుకోవాలి. కొద్దిగా పసుపు వేసి వేయించుకోవాలి. ఇప్పుడు ఫ్రై చేసిన చిక్కుడుకాయలు వేసుకోవాలి. వేసిన వెంటనే తిప్పకూడదు. మనం దంచి పెట్టుకున్న వెల్లుల్లి కారాన్ని వేసుకోవాలి. హాఫ్ స్పూన్ ధనియాల పౌడర్ వేసుకోవాలి. వెల్లుల్లి కారం మాడకుండా చక్కగా తిప్పుకోవాలి. ఇలా ఒక నిమిషం పాటు తిప్పుకోవాలి. ఇలా ముక్కలకి కారం పట్టేలాగా చక్కగా తిప్పుకోవాలి. దింపే ముందు పిడికెడు కొత్తిమీర వేసుకోవాలండి. అంతే అండి, చిక్కుడుకాయ వెల్లుల్లి కారం రెడీ అయింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నా కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇలాంటి మరిన్ని వంటల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.